Welcome to Y seven news. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. ఈరోజు నుంచి ఒక కొత్త ప్రోగ్రాం మొదలు పెడుతున్నాము. నియోజకవర్గ పినపాక నియోజకవర్గ ప్రజల కోసం ప్రతిరోజు పినపాక నియోజకవర్గంలో ఆళ్లపల్లి, గుండాల, కరకగూడెం, పినపాక, మణుగూరు, అశ్వాపురం, బూర్గంపాడు మండలాల్లో ఏ రోజు వార్తలు ఆ రోజే సాయంత్రం ఏడు గంటలకు అధికారులు ఎలాంటి కార్యక్రమాలు చేశారు, ఎమ్మెల్యే పర్యటన, ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి, క్రైమ్, పబ్లిక్ సమస్యలు తదితర విషయాల మీద ఈ కార్యక్రమం ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. ఎప్పటిలాగానే why seven news ఛానల్ను ఆదరి ఆదరి ఆదరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక కార్యక్రమం ప్రారంభిద్దాం. రా ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు. ఇప్పటివరకైతే ఈ ఛానల్ ఎవరైనా చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ప్రోగ్రాంలోకి వెళ్దాం. ఈరోజు పినపాక నియోజకవర్గ ముచ్చట్లు అనే టైటిల్ పెట్టేశాము ఈ కార్యక్రమానికి. ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు ఉంటుంది. ప్రతిరోజు పినపాక నియోజకవర్గంలో అధికారుల పర్యటన వివరాలు కానీ, ఎమ్మెల్యే పర్యటన వివరాలు, అధికారులు ఏం కార్యక్రమాలు చేస్తున్నారనేది రా బ్రీఫ్గా ఒక పది పదిహేను నిమిషాల్లో ఈ కార్యక్రమం క్లోజ్ చేస్తాం ప్రతిరోజు. మీకు ఎవరికైనా మీ గ్రామంలో సమస్యలుంటే మా దృష్టికి తీసుకురండి. సమస్య మీది, వాయిస్ మాది అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్తున్నాము. దయచేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు హెడ్డింగ్స్ చూసుకున్నట్టయితే పినపాకలో కలెక్టర్ పర్యటన, మణుగూరు టు బయ్యారం రోడ్డు సమస్యకు సంబంధించి మణుగూరు ఎంఆర్ఓ అద్దంకి నరేష్ గారికి అయితే వినతి పత్రం ఇచ్చారు. ఇంకొక మెయిన్ ప్రధాన సమస్య ఒకటి ఉంది, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ సమస్య కూడా ఉంది. దీనికి సంబంధించి కూడా మనం ఒకసారి చూద్దాము. జనగణన వివరాలు పూర్తి స్థాయిలో గోప్యంగా ఉంటాయి. పినపాక నియోజకవర్గం పినపాక మండలంలో కలెక్టర్ గారు ఇక్కడ పర్యటన అయితే చేశారు. అట్లనే జనగణన డైరెక్టర్ గారు కూడా భారతి హోళిహేరి కూడా అక్కడ నిన్నటి నుంచే పర్యటనలో ఉన్నారు. ఆ వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఆర్టీఐ కోర్టుల ద్వారా కూడా సమాచారాన్ని పొందలేరు. జనగణన అధికారులకు ప్రజల సమాచారం నిష్పక్షపాతంగా అందించండి. పూర్తి స్థాయిలో డిజిటల్ రూపంలో సర్వే ఉంటుంది. ఫ్రీ టెస్ట్ జనగణన సర్వే దేశానికి ఆదర్శం కావాలి. జనగణన డైరెక్టర్ భారతి హోళిహేరి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అని చెప్పేసి అయితే ఈ వార్త రాసిండ్రు. ఇక లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం బ్రీఫ్గా. జనగణన ప్రక్రియలో సవాళ్లు, సమస్యలను గుర్తించడం కోసం ప్రీ టెస్ట్ జనగణన కార్యక్రమం డిజిటల్ రూపంలో నిర్వహించడం జరుగుతుందని జనగణన డైరెక్టర్ భారతి హోలిహేరి అన్నారు. శుక్రవారం పినపాక రైతు వేదికలో జనగణన ఎమ్యూనరేటర్లకు, సూపర్వైజర్లకు నిర్వహించిన సమావేశానికి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముందుగా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ డేటా సేకరణ కోసం ఉపయోగించే మొబైల్ యాప్, ఇతర డిజిటల్ సాధనాలను పరీక్షించడం, ముందుగా సిద్ధం చేసుకున్న ప్రశ్నలు, పద్ధతులను మూల్యాంకనం చేయడం, లాజిస్టిక్స్, శిక్షణ ప్రభావం, ప్రింటింగ్ ప్రక్రియలు వంటి వాటిని అంచనా వేయడం కోసం ఈ సర్వే నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఎటువంటి అనుమానాలు ఉన్నా వెంటనే నివృత్తి చేసుకోవాలని సూచించారు. ఈ సర్వే తెలంగాణ రాష్ట్రంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాకను, సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం, మళ్ళీ నల్గొండ జిల్లా తిప్పర్తి మండలంలో జరుగుతుందని. అంటే తెలంగాణలో మూడు జిల్లాల్లో మాత్రమే ఒక మూడు మండలాల్ని పైలట్ ప్రాజెక్టుగా ఎన్నుకున్నారు. ఆ మూడు మండలాల్లో మాత్రమే ఈ సర్వే జరుగుతుందని తెలిపారు. అనంతరం జనగణన డైరెక్టర్ భారతి ఓలిహేరు మాట్లాడుతూ ఈ ఫ్రీ టెస్ట్ జనగణన అనేది రెండు వేల ఇరవై ఏడులో జరగనున్న జాతీయ జనగణనకు ముందు నిర్వహించే ఒక పరీక్ష అన్నారు. ఇది నవంబర్ పది నుండి ముప్పై వరకు జరుగుతుందన్నారు. పినపాకలో ఏడు రెవెన్యూ గ్రామాల్లో సర్వే జరుగుతుందన్నారు. నలభై నాలుగు మంది టీచర్లను ఎమ్యులేటర్ ఎమ్యులేటర్లుగా, ఏడుగురిని సూపర్వైజర్లుగా బాధ్యతలు అప్పగించామని చెప్పారు. ఈ సర్వేలో కుటుంబాల వివరాలతో పాటు ఆహార అలవాట్ల వంటి ప్రశ్నలు ఉంటాయన్నారు. డిజిటల్ పరిజ్ఞానంతో మొదటిసారిగా డేటాను సేకరించడానికి ఎమ్యునరేటర్లకు మొబైల్ యాప్ను ఉపయోగిస్తారని తెలిపారు. మొబైల్ యాప్లో అనుమానాలు ఉంటే వెంటనే నివృత్తి చేసుకోవాలని సూచించారు. ఒక్కో ఎన్యూరేటర్కు సుమారు నూట యాభై నుండి రెండు వందల ఇండ్లను కేటాయించామన్నారు. వారి సెల్ ఫోన్లలో డిజిటల్ లేఅవుట్, హౌస్ లిస్టింగ్ అనే రెండు యాప్లను ఇన్స్టాల్ చేశామని, ప్రస్తుతం ఆయా ఇండ్లలోని కుటుంబాల వివరాలన్నీ యాప్లను నమోదు చేస్తున్నారని తెలిపారు. భారత రిజిస్ట్రార్ జనరల్ కార్యాలయం అధికారికంగా ఈ నోటిఫికేషన్ విడుదల చేసిందని తెలిపారు. ప్రజలు తమ గృహ వివరాలను స్వయంగా నమోదు చేసుకునే అవకాశం కూడా కల్పించారని తెలిపారు. ఈ ఫ్రీ టెస్ట్ కార్యక్రమంలో భాగంగా గ్రామాలు, గ్రామాల ప్రాజెక్టుల వారీగా లేఅవుట్ల మ్యాప్లను సిద్ధం చేశామన్నారు. గృహాల సంఖ్య, కుటుంబ సభ్యులు, సౌకర్యాల వివరాలు, గృహ నిర్మాణం, విద్యుత్, నీటి వసతి వంటి అంశాలను సేకరించి పూర్తి స్థాయిలో డిజిటల్ చేస్తున్నామని తెలిపారు. అధికారులు సేకరించిన వివరాలు పూర్తి స్థాయిలో గోప్యంగా ఉంచబడతాయని, ఆర్టీఐ ద్వారా కూడా ఈ సమాచారాన్ని సేకరించలేరని అన్నారు. కోర్టుకు కూడా ఈ సమాచారాన్ని అడిగే హక్కు లేదని తెలిపారు. కావున ప్రజలు అధికారులకు పూర్తిగా సహకారం అందించాలని అయితే వారు తెలిపారు. కనుక ప్రజలు ముఖ్యమైన ఈ ప్రక్రియలో పాల్గొని మీ సమాచారాన్ని సరిగా నమోదు చేయగలరని ఆమె కోరారు. ప్రస్తుతం ఈ ప్రాంతంలో దేశంలో ఏ ప్రాంతం వారు ఉన్నా, ఇతర దేశాల వారు ఉన్నా కూడా ఈ గణనలో నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఎటువంటి అనుమానాలు లేకుండా ఇంటికి వచ్చే జనస జనగణన అధికారులకు ప్రజలు పూర్తి స్థాయి వివరాలు తెలియ తెలియజేయవచ్చని కోరారు. మీరు ఉన్న ఇంటి వద్ద మాత్రమే సర్వే నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు. పూర్తి కాని ఇండ్ల వద్ద సర్వే జరగదని తెలిపారు. అనంతరం ఎన్యూరేటర్లు యాప్లో వచ్చిన సమస్యలను కలెక్టర్, డైరెక్టర్ దృష్టికి తీసుకొని వెళ్ళగా ఆ సమస్యల విధానాలను వివరించారు. ఈ కార్యక్రమంలో director census operation R Shekhar, deputy director Subbaraju, census ఆఫీసర్లు సతీష్, హిమర్షత, హర్షిత, వినయ్ తిరుపతి, తహసీల్దార్ గోపాలకృష్ణ, ఎంఈఓ నాగయ్య, వివిధ శాఖల అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఇక దీనికి సంబంధించి ఆర్టీఐ ద్వారా కూడా మన వివరాలు అయితే చాలా అడిగినా కానీ గోప్యంగా ఉంచుతారంట. ఆర్టీఐలో కూడా వెల్లడించారంట. హైకోర్టు కానీ సుప్రీంకోర్టుకు కానీ ఈ వివరాలు కూడా అసలు వెల్లడి చేయరని చెప్పేసి అయితే వివరాలు అయితే గోప్యంగా ఉంటాయని చెప్పేసి అయితే జనగణన డైరెక్టర్ భారతి హోలీ హేరీ మాత్రం తెలిపారు. ఇంకొక వార్త చూద్దాం.
ఇక మణుగూరులో బయార్ మణుగూరు నుండి బయ్యారం క్రాస్ రోడ్ వరకు రోడ్డు సమస్య, లైటింగ్ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి అయితే అఖిలపక్షం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ అద్దంకి నరేష్కి అయితే అఖిలపక్షం ఆధ్వర్యంలో వినతి పత్రం అందించిండ్రు. ఈ అఖిలపక్ష పార్టీలు కూడా డిమాండ్ చేసినాయి. మణుగూరు నుండి బయ్యారం క్రాస్ రోడ్డు వరకు రోడ్డు సమస్య, లైటింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని అఖిలపక్ష పార్టీలు, సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం అఖిలపక్ష పార్టీలు, సంఘాల ఆధ్వర్యంలో మణుగూరు తహసీల్దార్ గారికి ఈ సమస్యలపై వినతిపత్రం అందజేశారు. అదేవిధంగా భద్రాచలం సబ్ కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా ఈ సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రాన్ని మెయిల్ ద్వారా అయితే పంది పంపించారు. ఇక మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంకా అఖిలపక్ష నాయకులు ఉన్నారు ఇక్కడ ఆర్ మధుసూదన్ రెడ్డి, దుర్గాల సుధాకర్, ఇక బీజేపీ నుంచి లింగంపల్లి రమేష్, ఇక కొంతమంది ఇక వీళ్ళు ఉన్నారు. మణుగూరు ఏరియాలో పర్యటించిన అడ్వైజర్ జి ఇరియో మోయెఫ్ అండ్ సిసి శ్రీ కత్తుల తరుణ్ కుమార్ అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ పర్యావరణ మరియు అటవీ మంత్రిత్వ శాఖ హైదరాబాద్ విభాగ అడ్వైజర్ సైంటిస్ట్ అను సిసి కత్తుల తరుణ్ కుమార్ గారు అధికారిక పర్యటనలో భాగంగా శుక్రవారం మణుగూరు ఏరియా పర్యటనకైతే విచ్చేసిందని చెప్పేసి జనరల్ మేనేజర్ దుర్గం రామచంద్ర గారు అయితే ఒక ప్రకటనలో అయితే తెలియజేసిండు. ఇక వీళ్ళు ఓసీ కొండాపురం భూభ భూగర్భ గన్ని అయితే పరిశీలించిండ్రు. దానికి సంబంధించిన ఫోటోలు చూద్దాం మనం. ఇక మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక దుర్గం రామచంద్ర గారు ఇక సైంటిస్ట్ అను ఇక వీళ్ళు ఇక్కడైతే ఇక ఓసీని అయితే సందర్శించిండ్రు. ఇక తర్వాత అధికారులతో వివరాలు అడిగి తెలుసుకున్న దృశ్యాలు అయితే మనకు కనబడుతున్నాయి. ఇక ఇక్కడ ఒక మొక్క నాటిండ్రు మణుగూరు వచ్చిన సందర్భంగా. ఇక కొండాపురం భూగర్భ గనిలోకి అయితే లోపలికైతే ఎంటర్ అయినరు. ఇది సింగరేణి వార్తలు. పినపాక సీతంపేటలో special development fund S T S D F కింద నిధుల కింద ఆ గ్రాంట్స్ కింద దాదాపు ఏడు రోడ్లని పదిహేడు లక్షల రూపాయలతో అక్కడైతే శాంక్షన్ చేసిండ్రు. ఇక అక్కడ ఆ రోడ్లు దానికి సంబంధించిన ఎంపీఓ వెంకటేశ్వర్లు గారు అయితే ఇక్కడ పనులను పర్యవేక్షిస్తుండ్రు. ఇంకా ఇది అధికారికంగా అయితే వెలువడలేదు. దీనికి రోడ్ల శంకుస్థాపన కార్యక్రమం రేపు కానీ ఎల్లుండి కానీ ఉండొచ్చు దాదాపు. ఒకవేళ రేపు ఉంటే నేను రేపు సాయంత్రం మీకు రేపు ఈవినింగ్ బులెటిన్లో నేను మీకు తెలియజేస్తాను. ఇక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారి పర్యటన అయితే రేపు మధ్యాహ్నం రెండు గంటలకి మణుగూరు కిల్లా కళ్యాణ మండపం నందు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం అయితే ఉంది. తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు మణుగూరు గుట్టమల్లారం గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవం దాంట్లో కార్యక్రమం అయితే ఉంది. ఇక ఇది నియోజకవర్గ ఈరోజు జరిగిన కార్యక్రమాలు. చూస్తూనే ఉండండి why seven news. ప్రతిరోజు జరిగే వార్తలు అదే రోజు సాయంత్రం ఏడు గంటలకు ప్రసారం చేయబడతాయి. Thank you.